హాయ్ అండి, ఈరోజు మనం పాలక్ పన్నీర్ చేసుకుందాం. ఇదిగోండి పాలకూర 2 కట్టలు, పన్నీర్, పచ్చిమిరకాయలు, అల్లం చిన్నుల్లి పేస్ట్, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు ఇలా తీసుకోండి. ఉల్లిపాయలు కూడా, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, గరం మసాలా అవి కూడా వేస్తాను. చూపించలేదులేండి, మధ్యలో వేస్తాలే, ఇంకా అవేం చూపించను. స్టార్ట్ చేసుకుందాం. ఇంకా పాలకూరని కట్ చేసేసుకొని వాష్ చేసుకుందాం. ఇలా సన్నగా కట్ చేసుకోండి. మళ్ళీ దీన్ని మనం ఉడకపెడతాం. కట్ చేసుకున్నాక నేను దీనిలో కడిగి ఉడకపెట్టేస్తాను ఈ గిన్నెలో. పాలకూర స్మెల్ బాగోదు కదా, ఇలా ఉడకపెడితే సగం స్మెల్ పోయిద్ది. మనం కుక్ చేసేపాటికి మిగతా సగం స్మెల్, ఆ పసర స్మెల్ అనేది పోయిద్దండి. తినేటప్పుడు టేస్ట్ బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చిద్ది. పాలకూర ఇష్టపడని వాళ్ళు కూడా దీన్ని ఇష్టపడతారు. ఇలా ఇది హాఫే వేస్తున్నాను, హాఫ్ ఈసారి కర్రీలోకి పెడతాను. నేను టమాటా పన్నీర్ కూడా చేస్తాను, అది కూడా బాగుండిద్దండి. ఎవరికన్నా కావాలంటే వీడియో చేసి పెడతాను. సన్న కట్ చేసుకుంటున్నాను, చిన్నపిల్లలు కదా, చిన్న చిన్న ముక్కలు అయితే ఈజీగా తింటారు. అసలు ఇది ఇష్టపడతారండి మా పిల్లలు, చాలా ఇష్టం. ఈ పన్నీర్తో ఏ కర్రీ చేసినా తింటారు. ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఇదిగోండి కొంచెం ఆయిల్ పోసుకున్నా, నెయ్యి కూడా వేసుకోండి మీకు వీలైతే. నెయ్యి అయితే ఇంకా టేస్ట్ వస్తుంది చక్కగా. పన్నీరు తిప్పుకుంటూ కొంచెం, అంటే ఒక సైడే కాలకుండా చక్కగా అటు ఇటు తిప్పామనుకోండి చక్కగా ఉడికిపోయిద్ది పన్నీరు. ఇలా నేను పక్కకు తీసేసుకొని ఉంచుకుంటున్నాను. సేమ్ ఇదే ఆయిల్లో కట్ చేసుకుని అట్టు పెట్టుకున్నాను. పొడుగ్గా కట్ చేసుకున్నానండి, ఎందుకంటే ఇది మళ్ళీ మిక్సీకి వేస్తాను నేను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు వేసేసి మగ్గనిస్తాను. దాంట్లో వేసే కన్నా పాలకూరలో వేసేసామనుకోండి ఆ స్మెల్ ఇదంతా ఎందుకు, ఎందుకని ఇది విడిగా వేసేది సేమ్ వేసేస్తాను. అల్లం చిన్నుల్లిపాయ కూడా వేసి ఈ ఆయిల్లో అల్లం చిన్నుల్లిపాయ ఫ్రై అయితే బాగుండిద్ది కదా, అలా పచ్చిది వేసే కన్నా నూనెలో వేగితేనే టేస్ట్ అండి ఏదైనా. ఇదిగోండి పాలక్ కొంచెం పక్కన పెట్టాను, ఆరిపోయింది. ఇదిగోండి టమాటా కూడా కొంతసేపు ఫ్యాన్ కింద పెడితే ఆరిపోయింది కదా. ఈ వేరే బండి తీసుకొని ఆయిల్ పోసుకున్నాను, 2.5 గంటలు పోసుకున్నానండి.
ఎక్కువ ఆయిల్ ఏం పోసుకోలేదు, మీ ఇష్టం చూసి పోసుకోవచ్చు, దీనికి ఇబ్బంది లేదు. మనకి బయట ఆయిల్ పైకి తేలుతూ ఉండిద్ది కదా పాలక్ పన్నీర్లో. నేను కొంచెం లైట్గానే వేసుకున్నాను ఆయిల్. దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసానండి. మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ ఫ్లేవర్ బాగుండిద్ది. కొంచెం సేపు ఉల్లిపాయలు మగ్గనిచ్చేసి ఇంకా ఇవన్నీ నేను ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నాను. ఇలా రెండు కలిపేసి పట్టేస్తాను. రెండు సార్లుగా పడుతున్నానండి. ఇదిగోండి మిక్సీకి పట్టింది. ఇప్పుడు ఇది వేసి కొంతసేపు నూనెలో మగ్గ పెడతాను. వేసేసి ఆ నూనెలోనే కొంచెం సేపు ఇంకొంచెం అన్న పచ్చివాసన ఉండిద్దిగా ఆయిల్లో కొంచెం మగ్గితే సరిపోయిద్ది. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. పసుపు, ఈ నూనెలో పసుపు, ఉప్పు, కారం వేస్తే అవి కూడా మగ్గిపోతాయి. ఆ నూనెలో ఫ్రై అవుతాయి కదా, బాగుండిద్ది. మనం నీళ్లు పోసిన తర్వాత వేసే కన్నా ఆయిల్లోనే వేసుకుంటే ఆ టేస్ట్ వేరుగా ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి. మసాలా కూడా వేసేస్తాను ఇప్పుడే, కొంచెం వేస్తాను మసాలా, గరం మసాలా, అది మనం ఇంట్లో చేసుకుందేను. వేసి ఈ ఆయిల్లోనే కొంచెం సేపు మగ్గనిచ్చేసి ఈ చపాతీలోకి పుల్కాల్లోకి బాగుండిద్దండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇది. ఎప్పుడన్నా చేస్తూనే ఉంటాను. పాలకూర పనిమాల తెప్పిస్తా. అసలు మామూలుగా పాలకూర అంటే నాకు నచ్చదు, ఈ కర్రీ కోసం తెప్పిస్తాను. ఇలా ఆయిల్లో కాసేపు మగ్గనిచ్చేసి ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసేస్తున్నా. ఇవి కూడా మనకి మళ్ళీ ఆయిల్లో కొంచెం సేపు మగ్గనిస్తాను. మళ్ళీ మనకి కొంచెం వేయాల్సింది ఉంది కదా, పాలకూర మిక్సీకి వేసింది. ఉప్పు, పసుపు, మసాలా, కారం ఈకి మనకి పన్నీర్కి చక్కగా పట్టి టేస్ట్ వస్తాయి. ఇప్పుడు వేసేస్తున్నా. ఇది కూడా కాసేపు ఆయిల్లో మగ్గిద్దిగా.
అది మొత్తం వేసి అవన్నీ ఉప్పు కారం వేసే కన్నా ఆయిల్ ఉండదు కదా, అందుకని ఇందాక వేసాను. నేను కొంచెం వేసానండి ఆయిల్, అదే ఎక్కువ వేసుకొని ఉంటే చక్కగా పైకి తేలేది. చాలేండి, పిల్లలకి ఆయిల్ ఎక్కువ యూస్ చేసుకోకూడదు కదా. నేను తక్కువేలేండి ఆయిల్, ఆ చికెన్లోనే వేస్తా ఎక్కువ, విడి రోజుల్లో ఆయిల్ ఎక్కువ వాడను. ఇంకా వాటర్ పోసేసుకుంటున్నాను, కొంచెం మగ్గింది, చూసుకొని పోసుకోండి వాటరు. ఇది చిక్కగానే ఉండిద్ది మనకి కర్రీ. కాస్త వాటర్లో కూడా మగ్గనిస్తే అసలు పాలకూర మనకి పసర వాసనే ఉండదు, భలే టేస్ట్ వచ్చిద్ది. ఇలా కొంచెం కొంచెం తిప్పుతూ మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనిచ్చాను. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి అది చిక్కబడుతుంది. సాయంత్రం పూట చక్క చపాతీలు వేసుకొని పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఫినిష్ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీరతో పాటు మసాలా కొంచెం లైట్గా, లాస్ట్ ఫ్లేవర్ బాగుండిద్ది కదా మసాలా. స్టార్టింగ్ ఎందుకు వేసానంటే ముక్కకు పట్టిద్దని వేసా పన్నీర్కి. ఇదిగోండి నా పాలక్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. చక్కగా ఇలా వస్తే చాలా బాగుండిద్ది, టేస్ట్ కూడా సూపర్ ఉండిద్ది.
మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్.